మంత్రాలయంలో గత 3 రోజుల నుంచి ఆదోని జిల్లా కోసం ఈరోజు రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నాం. మరి ప్రధానంగా మంత్రాలయంలో వలసలు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ప్రజలకు నీళ్లున్నాయి కానీ సాగునీరు లేదు. అదేవిధంగా మంత్రాలయంలో ఇన్నర్ రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. కరెంటు తీగల సమస్యలు ఉన్నాయి. మరి కోసిగిలో అనేక సమస్యలు ఉన్నాయి. కోసిగిలో రైల్వే లైనుకి బ్రిడ్జి ఏర్పాటు చేయాలా, మంత్రాలయం టు కర్నూలుకి రైల్వే లైను ఏర్పాటు చేయాలా, మరి కౌతాలంలో కళాశాలలు ఏర్పాటు చేయాలా. మంత్రాలయంలో నియోజకవర్గ హెడ్ క్వార్టర్ కాబట్టి ఇక్కడ 100 పడకల హాస్పిటల్ నిర్మాణం చేయాలా, ఒక మార్కెట్ కమిటీ కావాలా, ఒకటి వ్యవసాయ కమిటీ కావాలా. మరి అదేవిధంగా మార్కెట్లో భక్తులు, ఇది మంత్రాలయంలో భక్తుల అవసరాల నిమిత్తం విమానాశ్రయం కావాలా. వీటితో పాటు ఎమ్మిగనూరు ప్రాంతవాసులు, ఆదోని ప్రాంతవాసులు, ఆలూరు ప్రాంతవాసులు, పత్తికొండ ప్రాంతవాసులు ఈ సమస్యలతోనే ఎక్కువ సతమతమవుతున్నారు. కారణం మనకి జిల్లా హెడ్ క్వార్టర్ దగ్గరలో లేకపోవడమే. ఒక కౌతాలం నుంచి కర్నూలు వరకు మనం వెళ్ళాలంటే సుమారుగా దగ్గర దగ్గరకు 150 కిలోమీటర్లు అవుతుంది. మూలగుంద నుంచి కర్నూలుకు పోవాలంటే 150 కిలోమీటర్లు అవుతుంది. ఈ కిలోమీటర్ల దూరం తగ్గితే తప్పిస్తే ప్రజలు కలెక్టర్ కార్యాలయానికి కానీ, ఎస్పీ కార్యాలయానికి కానీ, వివిధ కార్యాలయానికి కానీ వెళ్ళవలసి వస్తుంది. అంత దూరం పోయేసరికి మధ్యాహ్నం అవుతుంది. ప్రజలు నిరాశ్రయులై తిరిగి రావాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. అంతేకాదు, ఇక్కడ భారతదేశంలో అత్యంత వెనుకబడిన ప్రాంతం మా ఆదోని ప్రాంతం. ఈ ఆదోని ప్రాంతం బాగుపడాలంటే ప్రత్యేక గ్రాంటులు రావాలి. ప్రత్యేక గ్రాంటులు రావాలంటే వెనుకబడిన ప్రాంతాలను జిల్లాతోనే సాధ్యమని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. జిల్లా వస్తే మాకు కనీసం సంవత్సరానికి 200-300 కోట్లు ప్రత్యేక ప్యాకేజ్ వస్తుంది. ఆర్టీఎస్ నిర్మాణం చేసుకుంటాము, వేదావతి నిర్మాణం చేసుకుంటాము, గుండ్రావుల నిర్మాణం చేసుకుంటాము, కోసిగి రోడ్డు వేసుకుంటాము. మరి ఇలాంటి సమస్యలతో సతమతమవుతున్నాం కాబట్టి ఖచ్చితంగా ఆదోని జిల్లా సాధించేంత వరకు ప్రాణాలైనా అర్పిస్తాం కానీ జిల్లా సాధిస్తామని కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అయ్యా చంద్రబాబు గారు, సీఎం గారు, ఒకసారి మా ప్రాంతం వైపు చూడండి. మేము నీళ్లు లేక మా ప్రజలు వలసలు వెళ్తున్నారు. మా బిడ్డలు పరిశ్రమలు లేక చదువులు మధ్యలోనే ఆగిపోతున్నారు. నిరుద్యోగత ఉంది, రైతులు వలస ఉంది, ఇక్కడ మెరుగైన వైద్యం లేదు, ఇక్కడ మెరుగైన పరిశ్రమలు లేవు. వీటి కల్పన కోసం మీరు ఒకసారి మా ప్రాంతం వైపు చూడండి, మా ప్రాంతానికి జిల్లా కేటాయించండి అని కూడా ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని కూడా మేము అడుగుతా ఉన్నాం. ఈ దీక్షకు వచ్చినటువంటి అందరికీ నా యొక్క సామాజిక విప్లవ నమస్కారాలు తెలియజేసుకుంటూ జై రాయలసీమ, జై భీమ్, జై భారత్.